నీ వల్ల నాకు నిజం తెలిసింది. ఇన్నాళ్ళు అబ్బాయిల్నే అమ్మాయిలు వాడుకుంటున్నారు అనుకునేవాడిని, కానీ అమ్మాయిలు కూడా వాడుకుంటున్నారని తెలిసింది. ఎనీవే, ప్రాబ్లం ఇద్దరిలో ఉంది. సర్లే, లైట్, బాగా చదువుకో.
అర్థమైందా?
సరే. ఏంటి గిఫ్ట్ సడన్ గా?
ఎందుకో చాలా రోజుల తర్వాత గిఫ్ట్ ఇవ్వాలనిపించింది.
Wow, cool. నా ఫోటో.
క్లిక్ చేసి లాక్ చేశా, నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలని.
Very nice.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బా ఏటి బాబు కాపలానా? వాళ్ళు ఇప్పుడు అప్పుడే రారు గాని నాలుగు పల్లీలు ఇస్తాను, నోట్లు వేసుకో.
బాబాయ్, వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది? కరెక్ట్ చెప్పాలి.
మంచి ప్రేమికులు, అందులో డౌట్ ఏముంది?
నేనే ఎదవను అనుకున్నాను, నువ్వు నాకంటే పెద్ద ఎదవలా ఉన్నావు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? థర్టీ ఇయర్స్ పల్లి బిజినెస్ ఇక్కడ. ఎవరు ఫ్రెండ్స్, ఎవరు లవర్స్, ఎవరు ఎందుకోసం వస్తారో ముఖం చూసి పట్టేయగలను.
నువ్వు ముఖం చూస్తావా?
ఏయ్, నా ఎక్స్పీరియన్స్ నే శంకిస్తావా? చూడు, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళే లోపల గట్టిగా కౌగిలించుకుంటారు.
పిచ్చి బాబాయ్, కూర్చో. నీ ఎక్స్పీరియన్స్ని పొట్లం కట్టుకొని పెట్టుకో. ఇప్పుడు వాళ్ళు ప్రేమించుకోవట్లేదు సరికదా, ఫ్రెండ్షిప్ కూడా లేదు. ఇప్పుడు
Please hold on the line.
లైనా
ఇదిగో ఈ బ్లాక్ చూడు, వీళ్ళు ఖచ్చితంగా లవర్సే.
ఈ బ్లాకు నువ్వు ఇప్పుడు చూపిస్తున్నావు, నేను సినిమా బిగినింగ్ నుంచి చూస్తున్నా. ఇప్పుడు వాళ్ళు ప్రేమ కాదు అంటారు, నేను అవును అంటాను. ఇదొక ప్రేమ లేని ప్రేమ కథా చిత్రం. ఆ దీన్ని తెర మీద చూసి ఎంజాయ్ చేయడం తప్పితే మనం ఏం చేయలేం.
చూడు, వాళ్ళు వెళ్ళే లోపు కౌగిలించుకోకపోతే ఈ పల్లి వ్యాపారం ఇక్కడే వదిలేస్తా.
చూడు బాబాయ్, పందానికి పోయి పొట్ట నింపే పల్లీలు పోగొట్టుకో, వెళ్ళి పని చూసుకో.
One minute.
Okay.
హా భార్గవి, చెప్పవే.
శ్రేయా ఎక్కడా?
మళ్ళీ ఏమైనా టెన్షనా?
ఈ రోజుతో నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ తెలుసా? కిషోర్ గాడి ఫాదర్కి దుబాయ్లో యాక్సిడెంట్ అయిందంట. ఇప్పుడే కాలేజ్కి వచ్చి రీలీవింగ్ లెటర్ తీసుకెళ్ళిపోయాడు. ఇంకేంటే పండే చేసుకో.
అది దెబ్బ పడింది పంటి కింద పల్లి, ఇక మెత్తగా నలుగుద్ది చూడు.
బాబాయ్, ఈ పార్కు వాస్తా నీ నోటి వాక్క లవ్వు లేని రొమాన్స్ ఏంటి బాబాయ్?
నువ్వు నా పక్కన ఉన్న ప్రతిసారి ఏదో ఒక మంచి జరుగుతుంది. I'm very very happy because of you you know. Okay, thank you so much, bye.
అబ్బా ఏంట్రా అలా తన్నావు?
ఎప్పుడూ నేను కొత్త అలవాటేట్రా మీద కాలేసి కుమ్మేస్తున్నావు.
ఏమోరా, వాడకుండా పడేసిన మృదంగాన్ని ఎవరో వాయిస్తున్నట్టు, తుప్పు పట్టిన పంపులో నుండి ఫోర్స్గా నీళ్ళొస్తున్నట్టు, ఇక పనికిరాదనుకున్న రాకెట్ ఆకాశంలోకి జువ్వుమని వెళ్తున్నట్టు, ఏదో తెలియని తీయటి అనుభూతిరా. నర నరాల్లోంచి కరెంటు పాస్ అవుతున్నట్టుంది. అవునరా, ఇది శ్రేయ ఇచ్చిన హగ్గు మహత్యం.
ఎండలో ఇచ్చిన అగ్గుకి బొగ్గు అయిపోయావు. ఎలాగో కౌగిలితో కమిట్ అయింది కాబట్టి రేపటి నుంచి నీ హగ్స్ని అక్కడ అలవాటు చేసి నీలో ఉన్న కరెంట్ని అక్కడ కూడా పాసెట్టిచ్చి ఆ కరెంటు ఈ కరెంటు కలిస్తే ఇక మీ జీవితం అంతా వెలుగులే వెలుగులు, వెలుగులే వెలుగులు.
ఎస్.